ఈ ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ ఎందుకు వస్తుంది అంటే ఎక్కువగా ఫ్యాక్టరీస్ వర్క్ కానీ, పొల్యూషన్ కానీ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోవటము, దాంతోపాటు స్మోకింగ్ ఉండటము, అవి కాకుండా పీజియన్స్ పావురాల దగ్గర ఎక్కువగా ఉండటం కానీ, పక్షుల్ని ఇంట్లో పెంచుకోవటం కానీ చాలా చాలా డేంజరస్ అండి. వీళ్ళకి life threatening interstitial lung disease వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటే కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ అని ఉంటాయండి, బోన్ అండ్ జాయింట్కి సంబంధించినవి. ఆ జబ్బు ఉన్న వాళ్ళకు కూడా ఈ ILD వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాగా చాలా కారణాల వల్ల మీకు ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ అనేది వస్తుంది. ఈ ILDని త్వరగా ఎప్పుడు ఎలా గుర్తించాలి అంటే ఎర్లీ సైన్స్ ఏముంటాయి అంటే ఎర్లీగా మీరు పట్టుకోవటానికి ఆయాసము కొంచెం దూరం నడిచినా కానీ మెట్లెక్కినా కానీ ఆయాసం వస్తుంది. దాంతోపాటు డ్రై కాఫ్, తెమడ లేకుండా దగ్గు అనేది నెలల తరబడి వస్తూ ఉంటుంది. దానికి కారణం తెలియదు. ఎక్స్రే అన్నీ నార్మల్గా ఉన్నాయి, బ్లడ్ టెస్ట్ నార్మల్గా ఉంది అని చెప్తారు. సో ఈ రెండు ఇబ్బందులతో పాటు ఈజీగా వీక్ అయిపోవటం, డల్ అయిపోవటము, లేదా joint pains, connective tissue problem రావటం. సో ఇవి ఎర్లీ సైన్స్ ILDని మనం ముందే పసిగట్టాలి అంటే.